BRS working president KTR Telangana కోసం ప్రాణత్యాగం చేస్తానంటున్నాడు. ఎందుకు సార్ తెలంగాణ కోసం మీరు ప్రాణత్యాగం చేయాల్సిన దుస్థితి ఏమొచ్చింది అని తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నిలదీస్తున్నారు. విషయం ఏంటి? formula e race సంబంధించి 55 కోట్ల రూపాయలు మీరు అప్పనంగా విదేశీ కంపెనీకి ధారాదత్తం చేశారని ఆరోపణ. ఆ ఆరోపణపై మీరు విచారణ ఎదుర్కోండి, పోలీసులకు చెప్పండి. ఇక్కడ మీరు తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించేంత సీను, అవకాశం, ఆ ఉద్దేశం మరి ఇంత దారుణంగా దిగజారాలా? రాజకీయాలంటే మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలా? అసలు మీరు ఏం ఆశించి తెలంగాణ కోసం ప్రాణత్యాగానికి నేను సిద్ధమంటారు మీరు? అక్కడ జరిగింది formula e race సంబంధించి 55 కోట్ల రూపాయలు అప్పనంగా మీరు ప్రజల సొమ్మును ధారాదత్తం చేశారనే ఆరోపణ మీద ఏసీబీ విచారణ చేస్తుంది. ఆ విచారణను న్యాయపరంగా ఎదుర్కోండి. అందులో ఏమీ లేదు అంటే మీరు దర్జాగా బయటకు వస్తారు కదా. మళ్ళీ ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టాల్సిన నీచమైన దుస్థితి ఎందుకు వచ్చింది అని తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నిలదీస్తున్నారు. 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చారు, 10 ఏళ్ళు మీరు పాలించారు, ఏడాది అవుతుంది, పవర్ లేదు అనేసరికి మళ్ళీ ఆ సెంటిమెంట్ ఎత్తుకొని మళ్ళీ ప్రజల్ని రెచ్చగొట్టి అరాచకాలు చేయడానికి సిద్ధమవడం అంటే ఇంతకంటే సిగ్గుమాలిన పని మరొకటి ఉండదేమో అని అందరూ అనుకుంటున్నారు. ఏసీబీ అంటుంది. అంటే ఇప్పుడు ప్రభుత్వాలు, వ్యక్తులు అనేవాళ్ళు మారుతూ ఉంటారు, తెలుసు మీకు, సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ఫాలో చేయాల్సిందే, పేపర్ మీద పెట్టాల్సిందే. ఒప్పందం ఏమో ఎప్పుడో అయింది, ఒప్పందానికంటే ముందు మీరు ఆ డబ్బంతా విదేశంలో ఉన్న యూకేలో ఉన్న ఆ కంపెనీకి మీరు దాదాపుగా డబ్బు ట్రాన్స్ఫర్ చేశారు, కోట్ల రూపాయలు. అంటే ఈ కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడానికి ఎవరి పరిమితి క్యాబినెట్ అప్రూవల్ లేదు, గవర్నర్ అనుమతించలేదు, ఎవరికి తెలియకుండా ఇష్టానుసారంగా. అంటే మీ దొరల గడిల పాలన కాదు కదా, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా, ప్రజాస్వామ్యంలో సిస్టమ్ ఒకటి ఏడ్చింది కదా, ఆ సిస్టంలోనే నడవాలి కదా, అందరూ పేపర్ మీద పెట్టాలి కదా, అదే కదా ఇప్పుడు అడుగుతుంది. అంతా అనుకుంటున్నారు ఏసీబీ అరెస్ట్ చేస్తుందా లేదా, ఏమవుతుంది ఏమవుతుంది అని. ఈయనేమో ఇంకా వేరే దిక్కు లేక తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేస్తాను అంటూ ఆ డైలాగ్ కొడుతున్నారు. అంటే రాజకీయాలు ఎంత నీచంగా ఉంటాయంటే మనం చూసాం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన 10 ఏళ్ల క్రితం ఏం చేసింది? కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేయడానికి ట్రై చేసింది, అందరినీ లాక్కుంది.
నేను తప్పంటల్లా, అది రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి మీరు రాజకీయాలు చేస్తారు. ఏ పార్టీ అయినా రాజకీయాలు చేయడానికే ఉన్నారు రాజకీయాల్లో. కానీ అలాంటప్పుడు దాని గురించి డిస్కస్ నేనేం దాని మీద కామెంట్ చేయను. బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేసింది, కాంగ్రెస్ పార్టీని టోటల్గా కనుమరుగు చేయడానికి బీజేపీతో కలిసే అప్పుడు గేమ్ ఆడింది. సేమ్ గేమ్ ఇప్పుడు మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ కలిసి మిమ్మల్ని తుడిచిపెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. ఓపెన్ సీక్రెట్ అది. ఏసీబీ అంటే ఇప్పుడు మొత్తం తొక్కేసి బీఆర్ఎస్ పార్టీని అసలు ఏమంటాం మనం, మొత్తం క్యాడర్లో ఒక విధమైన భయోత్పాదన సృష్టించి రాజకీయ ప్రయోజనం పొందాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. ఇంకా బడే భాయ్ మోడీ ఏమనుకుంటున్నారు? సింపుల్ అది. అంటే ఇద్దరు మధ్య జరుగుతున్న ఈ వివాదాన్ని అందుకే ఈడీని రంగంలో దింపేశారు ఆయన. ఈ డబ్బు, విదేశీ మారక ద్రవ్యం 55 కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయన్న దాంట్లో మంచి టైం కోసం వేచి చూస్తున్న భారతీయ జనతా పార్టీ ఈడీని రంగంలోకి దింపింది. ఈడీ ఏం చేస్తుంది అంతే, ఇక్కడ చిత్తగొట్టడానికి ట్రై చేస్తుంది. వాళ్ళకు ఒక మంచి ప్రయోగం, తెలుగు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అద్భుతమైన ప్రయోగం చేసింది. ఆంధ్రప్రదేశ్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి అక్కడ ఆ ప్రయోగం సక్సెస్ అవ్వడంతో అధికారంలోకి వచ్చారు. ఇక్కడ తెలంగాణలో ఎన్నో రోజుల నుంచి బీజేపీ అధికారంలో రావడానికి కలలు కంటుంది, కానీ ఆ కల సాకారం కాలేదు. వాళ్ళ ముందు ఒకే రూట్ కనిపిస్తుంది. మళ్ళీ రేపు తెలంగాణలో అధికారంలోకి రావాలంటే కూటమిగా ఏర్పడి అలాగే జనసేన, టీడీపీని కలుపుకునే సేమ్ గేమ్ ఆడాలనే ఉద్దేశంతో వస్తుంది. అయితే ఇప్పుడు వీళ్ళకు ముళ్ళులా గుచ్చుకుంటున్నారు మీరు బీఆర్ఎస్ పార్టీ. సేమ్ మీరు కాంగ్రెస్ కలిసి, మీరు బీజేపీ కలిసి అప్పట్లో కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టడానికి ఎలా ప్రయత్నం చేశారు, సేమ్ అదే ఫార్ములాని కాంగ్రెస్ పార్టీ బీజేపీ కలిసి మిమ్మల్ని తుడిచిపెట్టడానికి వాళ్ళు వ్యూహాత్మకంగా వెళ్తున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. చంద్రబాబు కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. గ్రౌండ్ లెవెల్లో అంటే సర్పంచ్ లెవెల్లో పార్టీ క్యాడర్ ఉంది, కానీ దాన్ని మళ్ళీ పోయిన క్యాడర్ను ఒక చోటకు చేర్చుకుని మళ్ళీ బలంగా ఎదగాలి అన్న కసితోనే టీడీపీ, జనసేన, బీజేపీ చాలా వ్యూహాత్మకంగానే వెళ్తున్నట్టు మనకు జరుగుతున్న పరిణామాలు అర్థమవుతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత జరిగే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కూడా ఈ జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి తమ సత్తా చాటాలన్న వ్యూహంతో ఉన్నారు వాళ్ళు. అందులో భాగంగానే మిమ్మల్ని అణగదొక్కడానికి ఈ ఈడీ రంగంలోకి దిగింది. మీరు కూడా ఏం తక్కువ కాదు, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేస్తానని కబుర్లు చెప్తున్నారు. అంటే నిజంగా తెలంగాణ ప్రజలు అప్పట్లో ఉద్యమంలో మీరు రెచ్చగొట్టినప్పుడు రెచ్చిపోయినట్టు మళ్ళీ రెచ్చిపోతారా అంటానికి మీ సిస్టర్ని కవితను అరెస్ట్ చేసినప్పుడు మనం చూసాం, ఎక్కడా ఎవరు కదలలేదు. ktr సాబ్ వింటున్నారుగా, ఎవరు కదల్లా. ఇప్పుడు మీకు అరెస్ట్ చేసినా అదే జరుగుతుంది.
అంటే ఒక పక్కేమో కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉన్నారు, ఆయన అస్సలు బయటికి రాడు. కవితను అరెస్ట్ చేసినప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి, అంటే ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారంటే తెలంగాణ ప్రజలు కనీసం నువ్వు ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రాకపోయినా కనీసం గజ్వేల్ నియోజకవర్గ ప్రజల తరఫున ఎమ్మెల్యేగా గెలిచావు కాబట్టి వచ్చి కనీసం నీ అసెంబ్లీకి సంబంధించిన సమస్యల్ని ప్రస్తావించడానికైనా అసెంబ్లీకి ఎందుకు రావు? పవర్ ఉంటేనే మీరు వచ్చి అసెంబ్లీలో ఎంజాయ్ చేస్తారా? పవర్ లేకపోతే ప్రజల సమస్యల్ని నిలదీయరా అని తెలంగాణ ప్రజలు మిమ్మల్ని, మీ పార్టీ నేతల్ని నిలదీస్తున్నారు సార్. మనం చూసాం ఈ ఏడాది కాలంలో మీరు హరీష్ రావు ఎలాంటి ఉద్యమాలు చేశారు, దానికి ఎలాంటి స్పందన లేకపోయేసరికి కేసీఆరే రంగంలోకి దిగి లగచర్లలో అప్పట్లో ఉద్యమంలో జరిగినట్టు అధికారులపై అంటే హింసాత్మకంగా దాడులు చేయటం, రాళ్లు రువ్వటం చేయటం, అంటే అగ్రెసివ్గా గెరిల్లా తరహా దాడులు చేయడంతో ఒక మూమెంట్ వచ్చింది. అంటే ఇప్పుడు మీరు అరెస్ట్ అయిన తర్వాత కూడా ktr వస్తారు, ktr రోడ్ల మీదకి వచ్చిన తర్వాత ఇలాంటి అవుతుంది అన్న ప్లాన్ మీకుంది అన్నట్టు సేమ్ ఫార్ములా ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా అప్లై చేస్తున్నాడు. అంటే ఆచితూచి అతను మొత్తం లైన్గా అన్నిట్లో ఈ పోలవరంలో అంటే ప్రతి కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై కానీ, అలాగే విద్యుత్లో కొనుగోళ్లకు సంబంధించి విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి జరిగిన అవినీతి కానీ, అలాగే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన అవినీతి అయినా కానీ అన్ని లెక్కలన్నీ సరిచేస్తామని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. అంటే ఎవరికి వాళ్ళు అంటే ప్రతిరోజు రాజకీయం చేయడం తప్ప ప్రజల సంక్షేమం, ప్రజల గురించి మాట్లాడడం, ప్రజల కోసం ఉద్యమాలు చేయడం అన్న అంశాన్ని మర్చిపోయి మీరు అంటే మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం మాత్రం తెలంగాణ ప్రజలకు మింగుడు పట్టలేదని అందరూ అనుకుంటున్నారు.